వైఎస్ఆర్సీపీ ముస్లిం నేతల మీడియా సమావేశం. రంజాన్ మాసంలో ముస్లింలకు కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందంటూ జిల్లా మైనార్టీ విభాగ అధ్యక్షులు భరత్ అలీ కామెంట్స్ చేశారు. హజ్ యాత్ర కోసం విజయవాడలో ఏర్పాటు చేసిన ఎంబార్కేషన్ పాయింట్ కూటమి ప్రభుత్వం ఎత్తివేసింది. హజ్ యాత్ర అనేది ప్రతి ముస్లిం జీవిత కల. విజయవాడ నుంచి హజ్ యాత్రకు వెళ్లేందుకు వైఎస్ జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం విజయవాడ నుంచి హజ్ యాత్రకు వెళ్లే సదుపాయాన్ని రద్దు చేసింది. దాన్ని పునరుద్ధరించాలని సీఎం చంద్రబాబును డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాదు, బెంగళూరు నుంచి హజ్ యాత్రకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. హజ్ యాత్రకు వెళ్లే ప్రతి ముస్లింకు వైఎస్ జగన్ 80,000 ఇచ్చేవారని మైనార్టీ సోదరులు వ్యాఖ్యానించారు.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంత నీచపు రాజకీయాన్ని మనమందరం కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా రాబోయే రోజుల్లో మైనార్టీలు బుద్ధి చెప్తారో మీరే వేచి చూడండి. ఒక్కసారి హజ్ వెళ్ళే యాత్రికుల్ని మనం ఏ రోజు కూడా ఎప్పుడు ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వచ్చి ప్రతి సభ్యులకు కూడా, హజ్ కమిటీ సభ్యులుగా నేనున్నాను ఉత్తరాంధ్ర నుంచి, మా అందరూ కూడా మీ అందరూ కూడా ఇక్కడ నంబూరులో ఎంత సేవ చేశారో మళ్ళీ హజ్ కూడా వెళ్ళి అంతే అందరూ కూడా సేవ చేయండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలి, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని ఉద్దేశంతో ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. అలాంటి కార్యక్రమాల్ని, అలాంటి ఈ యొక్క ముస్లిమ్స్ పట్ల ఇంత నిర్లక్ష్య వ్యవహారం, ఇంత నిర్లక్ష్య ధోరణిని ఎప్పుడు కూడా చూడలేని విధంగా ఈ రోజు మనం రాబోయే తరాలకి ఏం సమాధానం చెప్తాం? చరిత్రలో ఎప్పుడు లేకుండా చరిత్రని మనం అందరం కూడా చరిత్రలో నిలిచిపోతారు. ఎంబార్కేషన్ పాయింట్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోంగొట్టారని చెప్పేసి రాబోయే తరాలు ఈ రోజు మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్ర, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు చాలా నష్టపోతారు. పోయినసారి ఏదో మనం హజ్ కమిటీ కడపలో ఇచ్చామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకున్నారు. కడప ఎక్కడ సార్ అది?
అదే శ్రీకాకుళం నుంచి, అదే విజయనగరం నుంచి, అదే విశాఖ రీచింగ్ నుంచి కడప ఎంత దూరం, ఏ విధంగా పయనిస్తారో, ఏ విధంగా మన జనాలందరినీ కూడా అంతంత సూట్ కేసులు వేసుకుని అంత దూరం వెళ్తారు. ఒక్కసారి ఆలోచింపజేయండి. వీళ్ళందరూ కూడా మాటలు చెప్పే ప్రభుత్వం ఇది కానీ చేతలు చేసే ప్రభుత్వం కాదని చెప్పేసి మనం గట్టిగా నమ్మొచ్చు. కడపలో ఏమో హజ్ హౌస్ పెడితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఏమవ్వాలి? మీరు ప్రజల గురించి ఆలోచిస్తా ఉన్నారా, లేకపోతే ఒక కాంట్రాక్టర్ గురించో లేకపోతే దేని గురించి ఆలోచిస్తా ఉన్నారా? జనాలకి అర్థం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సెంటర్ పాయింట్ విజయవాడ అని చెప్పేసి నిశ్చయించి విజయవాడలో హజ్ హౌస్ కట్టాలని చెప్పేసి హజ్ హౌస్ కి సరిపడా ఒక 5 ఎకరాల స్థలాన్ని కూడా అతను చూసినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముస్లిమ్స్ పట్ల విశ్వసనీయత ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం గట్టిగా నమ్మగలుగుతాం అందరం కూడా. ఈ రోజు మీ అందరూ కూడా ఒకటే ఒక ఆలోచించే విధానం మనం మళ్ళీ కూడా జగన్ మన ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. మనం మీ అందరు ఉనికి ఉండాలి. మీ అందరూ కూడా చిత్తశుద్ధితో మనం ముస్లిం మైనార్టీస్ గురించి ఆలోచించాలంటే మీరు ఈ రోజు గన్నవరం ఎయిర్పోర్ట్ లో మళ్ళీ ఎంబార్కేషన్ కోసం తీసుకురావాలని చెప్పేసి మేము గట్టిగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం మేమందరం.
అస్సలాము అలైకుం. మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనకి అందరికీ తెలుసు, హజ్ యాత్ర ఎప్పుడు వెళ్తారా జనం? అన్ని పిల్లలకి పెళ్ళిళ్ళు అన్ని అయిపోయిన తర్వాత, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాడు ఆ ఇంట్లో ఏ పని లేదు, లాస్ట్లో వాళ్ళు హజ్ యాత్రకి వెళ్తారు. ఎందుకంటే పవిత్ర యాత్రకి వెళ్తే మన అన్ని సక్రమంగా అవ్వాలా, మన ఇంట్లో ఏ పని ఉండకూడదు, ఆ పని అన్ని అయిపోయిన తర్వాత వెళ్తారు. అలాంటి ఆ టైంలో ఒక 40 రోజులు అక్కడ ప్రయాణం చేయాలి. దానికి ఒక ఇంచుమించుగా ఒక కుటుంబం వెళ్ళాలంటే ఒక 100 కేజీ పట్టుకుని వెళ్ళాలి. ఆ 100 కేజీ పట్టుకుని వెళ్ళాలంటే ఆడు హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ తిరిగితే ఆ సామాను వాళ్ళ హజ్ ఎంత మన ఇబ్బంది పెట్టేలా ఉందో, అదే మన దగ్గరలో విశాఖపట్నం నుంచి విజయవాడకి వందే భారత్ రకరకాల ట్రైన్ ఉంది. అక్కడ వెళ్తే మన అన్ని సౌకర్యాలు బాగుంటుంది. వాళ్ళందరికీ మనకి ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా ఆలోచించుకొని ఆ టైంలో, ఎందుకంటే 3 సంవత్సరాలు కరోనా ఉంది, ఆ కరోనా టైంలో హజ్ చేయడానికి అవ్వలేదు. కాబట్టి ఈ లాస్ట్ మూమెంట్ లో ఆ మూమెంట్ అయిన తర్వాత ఆ టైంలో విజయవాడలో ఎలాగైనా మన ముస్లిం సోదరులకి న్యాయం చేయాలని చెప్పేసి ఆ న్యాయం చేయడానికి ఇక్కడ నంబర్ నుంచి ఒక పాయింట్ పెట్టారు. అక్కడ హజ్ కట్టాలా అనుకున్నారు, కానీ ఆ టైంకి 5 ఎకరాలు ఇచ్చారా, టైం చాలదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అవ్వలేదు. ఈ రోజైనా ఈ ప్రభుత్వం మీరు దృష్టికి తీసుకొచ్చేసి మేము చెప్పేది ఒకటే, ఆ హజ్ యాత్ర హజ్ హౌస్ కట్టాల్సింది మీకు కోరుతున్నాం.